హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు నా స్టైల్లో సేమియా పాయసం అనేది నేను ఎలా చేస్తానో ఏంటో ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నేను చేసే పాయసం ఎంతసేపటికైనా కానీ ఇలా గట్టి పడకుండా ఇలాగే పల్చగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పాయసం చేసుకోవడానికి వీలుగా ఉండేటటువంటి ఏదైనా ఒక గిన్నెను పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి అనేది బాగా హీట్ అయిన తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు అలాగే కిస్మిస్లు వేసుకొని వీటన్నిటిని బాగా ద్వారగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినటన్నిటిని ఒక పక్కన ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇలా వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అందులోనే ఏ ఒక కప్పు వరకు మనము సేమ్యాలు అనేవి వేసేసుకోవాలి. సేమ్యాలు అనేవి వేపుకునేటప్పుడు మనం ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే సేమ్యాలు అనేవి మాడిపోయి లోపలనేవి ఫ్రై అవ్వకుండా ఉంటాయి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము సేమ్యాలని వేపుకోవాలి. మనం తీసుకున్న సేమ్యాకి ఒక కప్పు సేమ్యాకి మూడు కప్పుల వరకు వాటర్ అనేది తీసుకోవాలి. ఇలా వాటర్ అనేవి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు ఉప్పు అనేది వేసుకొని మూత పెట్టుకొని సేమ్యాలని బాగా ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలదిప్పుకుంటూ అడుగంటకుండా మనం సేమ్యాలని బాగా ఉడికించుకోవాలి. సేమియా అనేది మనకి బాగా ఉడికిపోయింది. ఒక కప్పు వరకు పంచదార అనేది వేసుకోవాలి. ఇలా పంచదారని వేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకొని పంచదార అనేది పూర్తిగా కరిగిపోయి మన సేమియాకి అనేది బాగా పట్టేసుకోవాలి. ఇలా కలిపుకొని పంచదార అంతా బాగా కరిగిపోయాక ఇందులోకి ఫస్ట్ మూడు కప్పుల వరకు పాలు అనేవి యాడ్ చేసుకోండి. ఒక కప్పు వరకు పాలని పక్కన పెట్టేసుకోండి. ఇలా పాలను యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పుకొని మనకి పాలు కనుక సరిపోవనప్పుడు మిగిలిన ఒక కప్పు పాలను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలబెట్టుకొని మూత అనేది పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలి. ఇక నేను చూపిస్తున్న విధంగా మనకి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికిన తర్వాత మనకి సేమియానికి అనేది కరెక్ట్గా ఉడికిపోతుంది. ముందుగా వేపెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇందులోకి యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత నేను చూపిస్తున్న పాయసం అయితే వన్ అవర్ తర్వాత చూపిస్తున్నానండి. చూసారా, వన్ అవర్ తర్వాత కూడా మనకి పాయసం అనేది మరీ దగ్గర పడి చిక్కగా కాకుండా చాలా పలచగానే ఉంది. కాబట్టి మీరు కూడా ఈసారి నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి ఈ సేమియా పాయసం అనేది ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.